నమస్కారం జగన్మోహన్ గారు.
నమస్తే వంశీ గారు.
ప్రపంచ స్థాయి రాజధాని ఇక్కడ, అంటే మళ్ళీ కొంచెం భూమి సేకరణకి ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో ల్యాండ్ బ్యాంక్ ఉండాలని ఆ నిర్ణయాన్ని ఎట్లా చూస్తారు అంటారు?
ఖచ్చితంగా వస్తుంది. మా ముఖ్యమంత్రి మరో 10 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉంటే అమరావతి హైదరాబాదే కాదు, ఢిల్లీ బాంబేకి ఈక్వల్గా నిలబడే ఏకైక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం, అందులో అమరావతి. నాకు ఒక చిన్నపాటి ఆలోచన ఉంది, నా ఒక సంకల్పం కూడా. ఢిల్లీ అనేది పొల్యూటెడ్ అయిపోయింది ఈరోజు. ట్రాఫిక్ కావచ్చు, మీరు చెప్పినట్టు అన్ని రకాలుగా కూడా హై డెన్సిటీ అయిపోయింది. అమరావతి అనే ఒక క్యాపిటల్ని భారతదేశంలో if BJP and RSS మేము దేశభక్తి దేశభక్తి అని మాట్లాడతారు కాబట్టి వారికి నేను అపీల్ చేసుకుని రిక్వెస్టింగ్, అమరావతిని సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా చేస్తే ఇక్కడ ఉన్న 1,00,000 ఎకరాల్లో మరో ప్రపంచం మెచ్చుకునే ఒక క్యాపిటల్ సిటీ కూడా తయారైతుంది. ఒక ఆంధ్రాకే కాదు, మన భారతదేశానికి కూడా. ఎందుకంటే ఇప్పుడున్న ఏ ఒక్క క్యాపిటల్ అయినా కూడా మేబీ 100 సంవత్సరాల క్రితం పేరు పెట్టినవే అన్ని క్యాపిటల్స్. ఆ రోజుల్లో ఇంత కార్లు, ఇంత పబ్లిక్, ఇంత పాపులేషను, ఇంత IT, ఇంత బీటీ వస్తుందని ఎవరు ఊహించలే.
అవును, ఇంత పొల్యూషన్.
అన్నీ కూడా చిన్న చిన్న రోడ్సు, వాళ్ళకి ఆలోచన శక్తి లేకుండా అభివృద్ధి అయిపోయింది. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు జనాలు లేనప్పుడే 360 ఫీట్ రోడ్స్ నిర్మించాము అంటే రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రాల్లో ఎవరు పెట్టుబడులు పెట్టి వచ్చినా కూడా ఇన్ఫ్రా అనేది ఇబ్బంది కలగకూడదు అని ముందు చూపుతో ఎప్పుడైతే అప్పుడు 2020 అన్నారు, ఇప్పుడు 2047 అంటారు. అంటే ఇక్కడ నుండి మనకి ఇంకా 22 దగ్గర దగ్గర 22 సంవత్సరాల అవకాశం ఉంది. ఈ 22 సంవత్సరాల్లో IT పరంగా పెద్ద సమయం అవసరం లేదు. హైదరాబాద్ అనిపించుకోవడానికి 400 సంవత్సరాలు పట్టింది. అప్పట్లో హైదర్ అలీ గారు నిర్మించారు అని చెప్పారు.
అవును.
హైదర్ అలీ ఏం నిర్మించాడు అనేది మనకు తెలియదు, కానీ ఈరోజు హైదరాబాద్ అంటే Chandrababu Naidu అనే ఒక కీర్తి వచ్చింది అంటే అది ప్రపంచం గమనించింది ఏం చేశాడు అని. అలా అమరావతికి కూడా అవకాశం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు సెకండ్ బెంచ్ కావచ్చు, పార్లమెంటరీ ఇది కావచ్చు, అలాగే ఇంకా చాలా మనకు ఏవైతే ఇప్పుడు ఎందుకు ఢిల్లీ ఇంత డెన్సిటీ ఇంత పొల్యూట్ అయిపోయిందంటే ప్రతి ఎక్కడ గెలిచిన ఎంపీ కూడా ఢిల్లీ పోవాలి సెషన్స్, ఇలా ఎక్కడున్న అదర్స్ మినిస్టర్స్ అంతా అక్కడ అవైలబిలిటీలో ఉంటారు కాబట్టి అన్ని రాష్ట్రాల నుండి we should go there. అదే సౌత్ ఇండియాలో కూడా ఒకటి పెడితే అప్పుడు ఏమవుతుందంటే ఈ ట్రాఫిక్ కంట్రోల్ కావచ్చు, పొల్యూషన్ కంట్రోల్ కావచ్చు, ఢిల్లీ కూడా చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అవుతుంది. అందరూ ఒక జాగా చేరే దీనివల్ల అక్కడ అన్ని ఇష్యూస్ కలగడం వల్ల అక్కడ ప్రజలు కూడా నివసించలేని పరిస్థితికి వెళ్ళిపోతారు. ఎందుకంటే పొల్యూషన్ హై అయిపోయినాయంటే లంగ్స్లో ప్రాబ్లం వస్తాయి, హాస్పిటలైజేషన్ అయిపోతారు.
అవును.
సో మనుషులకు కూడా అది మంచిది కాదు. కాబట్టి ఒక స్ప్లిట్ ఆఫ్ డెవలప్మెంట్.
మీరు లాంగ్ వే లక్ష్యాలని Chandrababu Naidu గారి లాగా భవిష్యత్తును కూడా మీరు కూడా ఆలోచిస్తారా?
డెఫినెట్గా హీఈస్ our iconic leader కదా. మా నాయకుడు ఏది ఆలోచిస్తే దాన్ని మనం ఆలోచించడం మన ఆచరణ, ఆలోచన మంచిది కదా.
మరి చిత్తూరు విషయంలో ఏం ఆలోచించారు?
అందుకనే నేను హై రోడ్ విస్తరణ చేస్తున్నా. కొన్ని ఇబ్బందులు కలిగినా, కొందరు ఆస్తులకి ఇబ్బందులు కలుగుతాయని వ్యక్తిగతమైన విమర్శలకి గురి అయినా, ఒక అభివృద్ధి చేసే క్రమంలో అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు మనం వెనక్కి తిరిగి చూడకూడదు. రేపు మళ్ళీ నేను ఎమ్మెల్యే కావాలి, ఇప్పుడు ఎమ్మెల్యే ఏం చేశాను, ఇప్పుడు అయినప్పుడు చేయకుండా రేపు అవుతామని అబద్ధపు మాటలు, అబద్ధపు హామీలు ఇవ్వడం నాకు, నేనేం హామీ ఇవ్వలేదు ఎలక్షన్ సమయంలో. బట్ నాకే అనిపించింది, ఎప్పుడైనా ఒక హెడ్ క్వార్టర్స్ అభివృద్ధి చెందాలి అంటే ముందు రోడ్స్ విస్తరణ బాగుండాలి, యాక్సెసిబిలిటీ ఉండాలి వచ్చిపోవడానికి.
అవును, ట్రాన్స్పోర్ట్ యాక్సిడెంట్.
సో మాది మీరు గమనించారంటే 1980స్లోనే ఆ హై రోడ్ విస్తరణ అని ఉంది. మాది అది హైవే, చెన్నై బెంగళూరు మద్రాస్ ఎక్స్ప్రెస్ తిరుమలకు వచ్చిపోయేది.
అవును.
నాయకులందరూ ఓట్ల కోసం ప్రజల్ని మనం డెమాలిషన్ చేసేకి పోతే మనకు ఓటేయరేమో అనే ఒక భావనకి గురై ఎవరు అభివృద్ధి చేయలే. నాకు అటువంటి కోరికలు ఏం లేదు. ప్రజలు ఒకసారి అవకాశం ఇచ్చారు, ఆ అవకాశాన్ని సంపూర్ణంగా వినియోగించుకొని ప్రజలకు మంచి చేయగలిగితే మళ్ళీ తిరిగి ఓటేస్తారు అనేది నా భావన. అది నాకు కలిగిన ఒక ఇది కాబట్టి నేను రోడ్ వైడనింగ్స్, అన్ని చెరువులు పుడికలు తీసి వాటిని పర్యాటక కేంద్రాలుగా తయారు చేస్తే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్స్లో ఫ్యామిలీస్తో గడపడానికి ఎక్కడికైనా టూరిజం పోవాలంటే ఎక్కడో కాశ్మీర్ పోవాలి. అక్కడికి పోతే ఈ పుల్వామా లాంటి ఘటనలు జరిగి కుటుంబాలు బాధపడే కంటే కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేసుకుంటే పక్క నియోజకవర్గాలు కూడా మా నియోజకవర్గానికి వస్తారు, మా నియోజకవర్గాలు పక్క నియోజకవర్గానికి వెళ్తారు.
అందరి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మరి మామిడి రైతుల విషయంలో ఏమైంది?
మామిడి రైతుల విషయంలో చిత్తూరు కలెక్టర్ సుమిత్ కుమార్ గారు, నేను, నా పక్క నియోజకవర్గమైన గంగాధర నెల్లూరు మరియు పూతలపట్టు ఎమ్మెల్యే పోరాడినట్టు ఎవరు పోరాడలేదు. అయితే 1 లక్ష కేజీలు పండాల్సింది 10 లక్షల కేజీలు పండితే అక్కడ ఉన్న జ్యూస్ ఫ్యాక్టరీలు కావచ్చు, వీటికి ఇప్పుడు ఒకరోజు ఒక జ్యూస్ ఫ్యాక్టరీ 400 టన్స్ చేయగలుగుతాడు అంటే మనం 4000 కేజీస్ ఎత్తుకోపోయి మా దగ్గర తీసుకోలేదని మనం మాట్లాడినా అంటే మేము ఎంతవరకు ఒత్తిడి తేగలుగుతాం జ్యూస్ ఫ్యాక్టరీల పైన? వాడు మాగితే కానీ పల్ప్ చేయలేడు, మాగాలి అంటే 2-3 డేస్ టైం పడుతుంది. అక్కడ వందల ట్రాక్టర్ల రైతులు తీసుకుపోయి పెట్టేసి మాది తీసుకోవాలా మాది తీసుకో అంటే రైతుల కష్టాన్ని అర్థం చేసుకోగలుగుతాం రైతులకి. అందుకనే గవర్నమెంట్ నుండి 4 రూపీస్ సబ్సిడీ. మన భారతదేశంలో చూసుకుంటే ఏ రాష్ట్రం కూడా రైతుల గురించి ఆలోచించి 4 రూపాయలు సబ్సిడీ ఇవ్వలే. మీరు అదే పక్కన తమిళనాడు కృష్ణగిరి ఉంది, మనకంటే ఎక్కువ పంట పండుతుంది, అక్కడ 4 రూపీస్ రేటే ఉంది. మా ముఖ్యమంత్రి గారు అట్లీస్ట్ 8 రూపీస్ ప్లస్ 4 రూపీస్ గవర్నమెంట్ 12 రూపాయలు.
కానీ కొనుగోలు విషయంలో అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే టోకెన్స్ విషయంలో కూడా అనునాయులు, అధికార పార్టీ అనునాయులకి ఎవరు చెప్తే వాళ్ళు టోకెన్స్ ఇవ్వడం.
అంటే అపోజిషన్ వారు మాట్లాడిన దాన్ని మనము ప్రశ్నించడం తప్పైతుంది. ఎందుకంటే మేము ఇప్పుడు పదే పదే అందుకే క్లారిటీగా చెప్పినాము, 1,00,000 కేజీలు పండాల్సింది 10 లక్షల కేజీలు రైతులు పండించి టోకన్లు ఇమ్మంటే ఎవరి దగ్గర నుండి టోకెన్ ఇవ్వాలి, ఎవరు తీసుకోవాలి? ఇప్పుడు మేము కూడా ఎంత కావాలో అంత ప్రెషర్ పెట్టగలుగుతాం. వాడు ఫ్యాక్టరీ మూసిపోతానంటే మనం ఏం చేయగలుగుతాం? ఇప్పుడు ఉన్న 10 ఫ్యాక్టరీలో ఒక రోజుకి 4,000 టన్నులు తీసుకోగలుగుతారు. 40,000 టన్ను తెచ్చి మనం రోడ్లో పెట్టి నువ్వు తీసుకుంటే వాడు ఏం చేస్తాడు? మా ఫోన్లు అటెండ్ చేస్తలే. సో అపోజిషన్ వారు ఏమంటారు, మీరు సరైన రైతులకి న్యాయం చేయలేదు. మీరు చెప్పండి, ఏ రాష్ట్రంలో మాకంటే ఎక్కువ సబ్సిడీ ఇచ్చిందో మీరు చెప్పగలిగితే మేము ఒప్పుకుంటాం.
అంటే ఇదంతా కొనుగోలు చేయగలుగుతారా ఫైనల్గా?
తప్పదు, చేస్తున్నాం. కాకపోతే సమయాభావంతో, అంటే 10 రోజులది 15 రోజులకి తీసుకొని చేస్తామంటే ఆ లోపల రైతులు కోసుకొని వచ్చి రోడ్లో పెట్టేసి అల్లరి చేయడం కూడా తప్పు కదా. ఇప్పుడు అది రైతులకే తెలుసు, పోయినసారి పంట ఎంత వచ్చింది, 10 టన్నులు పండించిన రైతు ఈసారి 30 టన్నులు తీసుకొని వస్తున్నాడు.
బయట సమాజంలో రాజకీయాలంటే ఒక రకమైనటువంటి ప్రచారం జరుగుతుంది. ఒక ఎమ్మెల్యే అంటే ఇంత ఖర్చు పెట్టాలి, గెలిచిన తర్వాత దాన్ని 5 సంవత్సరాల్లో మళ్ళీ ఏదో రూపంలో తీసుకోవాలి అని చెప్తా ఉన్నారు. ఈ విధానానికి మీరు ఏం చెప్తారు?
నేను అది I never accept. అంటే డబ్బు సంపాదించుకునే రాజకీయం చేయకూడదు. యాక్చువల్గా డబ్బు చేయాలి అంటే వ్యాపారస్తుడికి డబ్బులు వస్తుంది కానీ రాజకీయ నాయకుడికి డబ్బులు రాదు. మీరు అన్నట్టు ఎగ్జాంపుల్, ఇప్పుడు 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టిన ఒక సర్పంచ్ అనుకుంటాం. పోటీ తత్వంలో సర్పంచ్ అనే వ్యక్తి 1 కోటి ఖర్చు పెట్టాడు. ఒక సర్పంచ్కి ఎన్ని ఓట్లు ఉంటాయి? ఒక 4,000 ఓట్లు ఉంటాయా? ఆ 4,000 ఓట్లకి ఒక సర్పంచ్ ఎంత స్థలం ఉంటుంది అతనికి కంట్రోల్? ఒక జ్యూస్ ఫ్యాక్టరీ ఉంటుంది, ఒక గ్రానైట్ ఫ్యాక్టరీ ఉంటుంది అనుకోండి ఆ విలేజ్లో. వారిద్దరు ఇవ్వగలిగితే ఎంత ఇస్తారు? ఒక 5-5 లక్షలు ఇస్తారా వ్యాపారస్తులని? మిగతా 90 లక్షలు అతను జీతంలో తీయగలుగుతాడా? లేదా ప్రభుత్వ పథకాల పైన ఏమైనా చీట్ చేయగలుగుతాడా? చేయలేడు. అతను ఆ కోటి రూపాయలు ఉండింది కాబట్టే మిగతా వ్యక్తులతో పోటీ పడి ఆ పదవిని ఆశించి పదవికి అర్హుడయ్యాడు. అదే పదవిలో కోటి రూపాయలు చేయాలని అతను ఆశించగానే ఖర్చు పెడితే అతను అంత ముట్టాలి ఇంకొకటి లేదు.
కానీ రాజకీయాల్లో పనిచేయాలి, జనాలకు సేవ చేయాలనుకునే వ్యక్తి, డబ్బు లేని వ్యక్తులు ఇవాళ ఏమీ చేయలేని పరిస్థితిలో మిగిలారు కదా.
అలా ఎవరన్నా అనుకుంటే అది రాంగ్. ఇప్పుడు మా పార్టీ ఉంది, మా పూతలపట్టు, గంగాధర నెల్లూరు, అలాగే మన సత్యవేడు, మేబీ this 3 constituencies రిజర్వేషన్లో ఇప్పుడు వాళ్ళు నిలబడి ఎమ్మెల్యేలు అయ్యారు కదా, వాళ్ళ దగ్గర డబ్బు లేదు అని ఎవరో మాట్లాడడం అనేది మనం అరుగుల కాడ కూర్చొని మాట్లాడిన వాడి మాటను విని డిస్కస్ చేయడం కంటే కూడా 175 నియోజకవర్గాల్లో ఈరోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రకులాలు అందరూ కూడా కంటెస్ట్ చేశారు, గెలిచారంటే డబ్బు లేని వ్యక్తి కూడా గెలిచాడు కదా.
డబ్బు అనేది ఎక్కడ అవసరం అంటే ఒక ఇద్దరు వ్యక్తులు బలవంతులు ఎదురుపడినప్పుడు నువ్వా నేను అన్నప్పుడు మాత్రం డబ్బులతో అవసరం. కానీ ఒక రిజర్వేషన్ కాన్స్టిట్యుయెన్సీలో ఒక రిజర్వేషన్ ఎమ్మెల్యే కావాలి అన్నప్పుడు వారిద్దరికి ఎంత కావాలో అంతవరకు ఉంటుంది కాబట్టి వాళ్ళు గెలిచారు. అలాగే ఒక ఉన్నత స్థానంలో ఒక ఇద్దరు గట్టివారు పోటీ పడితే వాళ్ళు ఒకరి మీద ఒకరు పెట్టుకుంటే వందల కోట్లు కూడా అవుతాయి, దానికి ఏం చేయలేము కదా.
ఆర్ట్స్, కళల పట్ల మీకు ఏమైనా ఇష్టమా? అంటే అభిరుచులు మీకు సంబంధించి?
నేను మేబీ I was a శుక్ర, అంటే శుక్రుడు 15 నెంబరు. నేను సినిమాలు కూడా తీశాను.
అంటే మీకు అదే ఇంట్రెస్టా?
అంటే interest means it is a responsibility. నా ఫ్రెండ్ ఒక తను వచ్చాడు, అన్న ఒక మంచి స్టోరీ ఉంది, సమాజానికి ఉపయోగపడేది, మీడియా గురించి అన్నాడు. స్టోరీ విన్నా, నచ్చింది, తీశాను. నంది అవార్డు విన్నర్ అయ్యాను. రామోజీరావు గారిని కలిశాను, ఆయన ద్వారా టీజర్ లాంచ్ చేశాము. జేడి లక్ష్మీనారాయణ, కవిత గారు, అలాగే ఇంకా నా ఎందరో స్నేహితుల ద్వారా ఆడియో లాంచ్ చేశాను. నాకు ఇష్టమైన సంగీత దర్శకుడు జేస్ దాస్ ద్వారా పాటలు పాడించుకున్నాను. బాలు గారి దగ్గర పాటలు పాడించుకున్నాను. అన్ఫార్చునేట్లీ బాలు గారు ఆ రోజు మా ఫంక్షన్కి రావాల్సింది, ఆయన చిన్నపాటి హెల్త్ ఇష్యూతో ఆగిపోయారు. తర్వాత కాలంలో మేము ఆయన్ని కలియలేని పరిస్థితికి వెళ్ళిపోయింది.
కంటిన్యూటీ ఎందుకు చేయలేకపోయారు?
కంటిన్యూ చేశాక 2 సినిమాల్లో తీసాము. తర్వాత కరోనా వచ్చింది. ఆ కరోనా సమయంలో సినిమాలు తీసే పరిస్థితులు లేవు కాబట్టి మేము ఆ సమయం వద్దనుకున్నాం. తర్వాత వ్యాపారాల్లో ఉంటే వ్యాపారం తర్వాత రాజకీయానికి వచ్చేసాం కాబట్టి పాస్ట్ 5 ఇయర్స్లో ప్రతి క్షణం మేము వ్యాపారపరమైన బిజీ లేదా రాజకీయపరమైన బిజీ వీటిలో ఉన్నాం కాబట్టి వాటికి పోలేదు. అప్పుడు ఫ్రీ ఉన్నాం కాబట్టి సినిమాలు తీసాము 2.
ఇంట్రెస్టా మీకు ఆ సినిమాలు టేకింగ్ కానీ, కథలు కానీ, జడ్జి చేయడం కానీ
అంటే మేబీ ఇంట్రెస్టింగ్, ప్రజలకు ఉపయోగపడే మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ అంటే నాకు ఇష్టం కాబట్టి అవే తీశాను నేను.
మీకు? కానీ అవార్డులు వచ్చినాయి కానీ జనాల దగ్గర నుంచి ఎక్కువ మంది చూడలే.
అంటే ఎప్పుడైనా మీరు కానీ సినిమాలో చూస్తే, ఇప్పుడు పుష్ప అనే ఒక సినిమా ఉంది. పుష్ప అనే వ్యక్తి ఎవరు? Red sandal smuggler. Red sand స్మగ్లర్ని హీరోని చేస్తే 1300 కోట్లు వసూలయ్యింది. తెలంగాణ గవర్నమెంట్ మొన్న అల్లు అర్జున్ గారికి అవార్డు కూడా ఇచ్చింది. ఆ మూవీలో ఏముందని అంత కలెక్షన్ అయ్యింది, అవార్డు ఎందుకు ఇచ్చారు? అలాగే సమాజానికి ఓరియంటెడ్ మెసేజ్ ఉన్న మూవీస్ని సమాజం ఇష్టపడడం లేదు ఈ రోజుల్లో. అయితే సమాజానికి ఇచ్చిన మెసేజ్ కరెక్ట్ కాబట్టి అవార్డు వచ్చింది మాకు కూడా. మరి మాకెందుకు వచ్చింది అవార్డు? ప్రజల మెచ్చలా చూడలే.
అంటే అది మీకు ఆటంకం అయితే కాదు కదా తర్వాత సినిమాలు నిర్మించడానికి?
మేము సినిమాలో మనం పెట్టిన పెట్టుబడి పెట్టే రోజు ఇది ప్రజలకి ఉపయోగపడే సబ్జెక్ట్ పైన సినిమా తీస్తున్నామనే ఆలోచన తప్పితే దీని ద్వారా మళ్ళీ మనకేదో డబ్బులు వచ్చేసి మనం ఏదో చేయాలి అని ఆశించి ఏ పని, ఇప్పుడు మీరు అన్నట్టు రాజకీయానికి వచ్చా, రాజకీయాల్లో కూడా ధనం ఖర్చు పెట్టాం, ఆ డబ్బులు మళ్ళీ ప్రజల దగ్గర తీసుకోవాలి అనే ఇది it is not a right way అంటాను. మనం సేవ చేయాలనుకున్నాం, సేవ చేసినాం, ప్రజలు గుర్తించి ఎమ్మెల్యేని చేశారు. ప్రభుత్వం ద్వారా వచ్చే వాటిని మళ్ళీ ప్రజలకు చేరవేయడంలో ముందంజలో ఉన్నాం.
జాతకాలంటే మీకు ఇష్టమా, నమ్మకమా, లేకపోతే అది లేకుండా కదలరా, ముహూర్తాలు వీటన్నిటి మీద బలమైన ముద్ర ఉందా మీ లైఫ్లో?
అంటే it is a కాన్ఫిడెన్స్. ఇప్పుడు మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు, మీకున్న జ్వరాన్ని నయం చేయాలని పోతారు. అతనిచ్చే ట్యాబ్లెట్ మీరు నమ్మితేనే కదా జ్వరం పోయింది. అలాగే ఎడ్యుకేషన్, స్కూల్కి వెళ్తాము. ఆ రోజుల్లో మనకున్న 6 సబ్జెక్ట్స్ ఈరోజు నాకు రాజకీయానికి దేనికి పనికి రాలేదు, ఎక్సెప్ట్ హిస్టరీ. సోషల్లో వచ్చిన హిస్టరీ అనే ఒక సబ్జెక్టు, ఆ నాలెడ్జ్ తప్పితే మిగతా వాటిలో అంటే మేబీ నేను చెప్పేది it is not a wrong way, అంటే మనకి నమ్మకం అనేది ఇంపార్టెంట్.
అదేలే.
సో ఇప్పుడు నేను పుట్టిన టైము, డేట్ ఆఫ్ బర్త్, జాతకము అది రాశారు, చూసాము, ఒక కాన్ఫిడెన్స్ బిల్ట్ అయింది. ఓకే, నీ జాతకంలో నీకు ఈ అవకాశం ఉంది. ఇప్పుడు ఒక టీచర్ ఒక లెసన్ చెప్పేటప్పుడు దాన్ని విన్నాం కాబట్టి టీచర్ కంటే ఈరోజు ఒక మంచి ప్లేస్లో ఉండగలిగాము.
అవును.
టీచర్ నాకంటే అన్నీ తెలుసు, ఆమె ఎందుకు నా ప్లేస్కి రాలేదు అంటే భగవంతుడు వారికి టీచింగ్ ఇచ్చారు, నాకు స్టూడెంట్గా వారి దగ్గర ఆ టీచింగ్ విన్నా కాబట్టి ఆ విని ఐఏఎస్, ఐపీఎస్ are MLA, మంత్రి, ముఖ్యమంత్రి అయిన వాళ్ళు ఉండారు. అరే నేను పోయిన స్కూల్ ప్రిన్సిపల్ కాలేదు కదరా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అంటే their knowledge and their effects was up to that stage. అక్కడ వాళ్ళు కూడా జాతకం చూసుకొని ఉంటే వాళ్ళు కూడా మేబీ ఐఏఎస్ అండి. ఐఏఎస్ కోచింగ్ చెప్పినవాడు ఐఏఎస్ కాలే, ఐఏఎస్ టీచింగ్ విన్నోళ్ళు ఐఏఎస్ అయ్యి పవర్ ఎందుకు వచ్చింది?
అంటే జాతకం చూసుకొని తెలుసుకొని అడుగులు వేస్తే బెటర్ ఫ్యూచర్ ఉంటుంది అంటారు.
డెఫినెట్గా, డెఫినెట్, why not. మనం భారతదేశంలో పుట్టాము, మనది ఒక హిందూ కల్చరు, ఒక భగవంతుని నమ్మతాం. ఇప్పుడు ఒక గుడి కడతారు మా ఇంటి పక్కలో, మన కళ్ళ ముందరే తెచ్చి విగ్రహాన్ని రోడ్లో పెట్టుంటారు. అదే విగ్రహాన్ని ఎత్తుకొని పోయి గర్భగుడిలో పెడతారు. అదే గర్భగుడికి పోయి మనం భయంతో దేవుణ్ణి పొద్దునే 4 గంటే 4, 5 అంటే 5 లేసి మొక్కుతాం. అదే విగ్రహం రోడ్లో పడున్నప్పుడు ఎందుకు మొక్కలే అంటే ఆ రోజు ఆ విగ్రహంలో పవర్ లేదా? అదే విగ్రహం కదా తీసి లోపల పెట్టారు. అంటే గర్భగుడిలోకి పోగానే ఆ రాయికి శక్తి వచ్చేసింది అనే నమ్మకమే కదా. అక్కడున్న నమ్మకం ఇక్కడ ఎందుకు వద్దు అంటారు?
అంటే మీరు వాటిని నమ్మడానికి ఒక కాన్ఫిడెన్స్. మీరు చదువుకున్న 6th standard, 6వ తరగతి, కానీ మీ ఆలోచనలు కానీ, మీ ఆలోచన సరళి కానీ, మీ విధానం కానీ, పనిచేసే విధానం భిన్నంగా ఉంది. ఎక్కడ మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకున్నారు? ఎవరి ప్రభావం మీ మీద ఎక్కువ ఉంది? మీ జీవితంలో చదువు కావచ్చు, చదువు లేకుండా కూడా చాలా విజయాలు సాధించేశారు. దాని తర్వాత అవసరమైన జ్ఞానాన్ని ఎక్కడ సంపాదించారు?
As a Jaganmohan I'm not in a four walls, 4 గోళ్ల మధ్యలో లేదు, ప్రపంచం తిరిగా, లోక జ్ఞానం నేర్చుకున్నా, అది ఈరోజు నాకు ఉపయోగపడింది. That is what Jaganmohan ఈరోజు. అంతే అంతే.
అంతేనా? ఎవరి ప్రభావం ఉంది?
నా తండ్రి, my father is guide, my father is teacher. అంటే నాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చాడు. తల్లిదండ్రి ఎప్పుడైతే పిల్లలకి ఆ స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఇస్తారో ప్రపంచాన్ని చూడగలుగుతాం. అదే father and teacher was strict అంటే we will stick on with four walls, 4 గోడల మధ్య ఒక వ్యక్తిగా మిగిలిపోతాం. 4 గోడలు తీసేసి ప్రపంచాన్ని చూసాము అంటే will be a teacher for future.
మీ నాన్నగారు మిమ్మల్ని ఇలా రాజకీయాలంటే చూడాలనుకున్నారు కదా, ఆయనకి మరి ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నారు? రాజకీయాల్లో మళ్ళీ ఆయన ఏమైనా రీప్లేస్ చేస్తారా, లేదంటే మీ ప్లేస్ని ఆయన ఇప్పుడు ఆల్రెడీ రీప్లేస్ చేస్తున్నారు అక్కడ?
ఆయన కోరిన కోరిక మా తండ్రి గారు కోరిన కోరికని తీర్చడానికి అవకాశం కల్పించిన శ్రీ నారా Chandrababu Naidu గారికి నా జీవితం ఉన్నంత వరకు రుణపడి ఉంటా. రెండోది, మాకు మా నారా లోకేష్ గారు మా వయసు, మా ఒక ఏజ్ అంటే ఫ్యూచర్, ఆయన మాకు ఒక స్ఫూర్తి. మీకు ముందే చెప్పాను, తాతగారు ముఖ్యమంత్రి జన్మించే టైంకి ఒక మనిషికి ఓ రియలైజేషన్, ఒక వయసు వచ్చేటప్పటికి తండ్రి ముఖ్యమంత్రి, ఈరోజు తానే ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగాడు.
అవును.
అటువంటి వ్యక్తి మాకు పరిచయం కావడం, ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కూడా కారణం ఒక రకంగా రాజకీయాల్లో అది నారా లోకేష్ గారు. కాబట్టి ఆ కుటుంబానికి నా జీవితకాలం మా తండ్రికి ఇచ్చిన మాట నిలుపుకోవడానికి నాకు అవకాశం కల్పించారు. కాబట్టి నాకు మరో రాజకీయ కలియుగ దైవం నారా కుటుంబం.
అంటే నాన్నగారికి ఏమైనా ఆల్రెడీ ఇప్పుడు మీ అటెండ్ అవ్వాల్సిన కార్యక్రమాలు నాన్నగారు ఏమైనా అటెండ్ అవుతూ ఉంటారు?
అంటే బేసిక్గా కొందరు రాజకీయాల్లో ఎలా విమర్శిస్తారంటే, ఇప్పుడు నేనున్నాను, ఈరోజు యోగా డే, వైజాగ్ పోవాల్సి వచ్చింది. నేను లేని సమయంలో ఎవరో నా ఆత్మీయులు కావచ్చు, పార్టీకి కష్టపడిన వారు కావచ్చు, ఒక షోరూమ్ పెట్టుకోవచ్చు, లేదా ఒక కార్యక్రమాన్ని పెట్టుకోవచ్చు, లేదా ప్రభుత్వ పరంగా కూడా ఒక పని కావచ్చు. నేను లేనప్పుడు నా కుటుంబ సభ్యుల్ని తీసుకోపోతే అతన్ని పిలుచుకున్న వ్యక్తుల దగ్గర అట్లీస్ట్ అతనికి ఆ గౌరవం ఉంటుందని మా తండ్రి గారిని అప్రోచ్ అవుతారు కుటుంబ సభ్యుడిగా. ఆయన కూడా అరే నా బిడ్డ లేదు కాబట్టి వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు సడన్ ప్రోగ్రామ్. నిన్న మా కంచర్ల రామయ్య గారు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయారు. సో వారితో ఉన్న సత్సంబంధం వారిని వచ్చి చూడాలి. నేను ఉన్న అన్ని కార్యక్రమాలని క్లోజ్ చేసుకొని వచ్చా. సో ఇటువంటి సందర్భంలో మన బదులు మన కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు పోయి రిప్రజెంట్ చేస్తారు. ఆ రిప్రజెంట్ చేసే టైంలో ఏమవుతుందంటే ప్రజలంతా కూడా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఆ ఎమ్మెల్యే గారు రాకపోయినా వారి కుటుంబ సభ్యులు తండ్రి గారు వచ్చారు అని వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారు. ఇది అపోజిషన్లో ఉన్నప్పుడు మాట్లాడతాం ఏమని, చూడు ఎమ్మెల్యే లేదు, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే పాత్ర పోషిస్తున్నారు. ఎస్, what is wrong అంటాను నేను. మనం లేనప్పుడే కదా చేస్తున్నాడు. నేను ఉండి ఆయన ఏం కలెక్టరేట్కి వెళ్తా లేదు, నేను ఉండి ఆయన ఏం స్టేజ్ ఎక్కి స్పీచ్లు ఇస్తలేదు. మనం లేని సమయంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉండడు. అంటే మనల్ని ప్రేమించి ఎలక్షన్ సమయంలో కావచ్చు, నార్మల్ కావచ్చు, పార్టీ లాయల్టీ ఉన్న వాళ్ళు కావచ్చు, ఒక గృహప్రవేశము, ఒక ఓపెనింగ్, మంచి చెడుకి పిలిచినప్పుడు అటెండ్ అవ్వడం అనేది అతను బాధ్యతగా అనుకుని వెళ్తున్నాడు. దాన్ని మనం చూసే విధానంలో ఉంటుంది.
అంతేగాని ఇదేం కాదా ఉంటుందంటారు. చివరిగా సార్, సంక్షేమ పథకాలకు సంబంధించి వద్దాం. సూపర్ 6 అమలు చేయలేరు, అమలు చేయలేరు, తల్లికి వందనం ఇప్పుడు ఆ తల్లి మీకింత మీకింత అని చెప్పి విమర్శించారు. ఇవాళ తల్లికి వందనం సంబంధించి రెస్పాన్స్ ఎట్లా ఉంది? మీ ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు, ఈ పథకాలన్నిటి మీద రెస్పాన్స్ ఎట్లా ఉంది? ఏమైనా భారం బడ్జెట్ సంబంధించి భారం రాష్ట్ర ప్రజల మీద పడుతుందంటారా?
ఇప్పుడు మీ ఉద్దేశంలో తెలుగుదేశం పార్టీకి ఎంత ఓట్ షేర్ వచ్చిందంటారు టోటల్లో?
మీకున్న నాలెడ్జ్లో తెలుగుదేశం పార్టీకి 2024లో ఓటేసిన ప్రజలు ఎందరు ఉంటారంటారు మీ అంచనా?
మీ వరకు బాగానే ఉంది కదా, వాళ్ళకి మీకు ఒక 6%, 8%.
ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటాం, నేను ఒక నియోజకవర్గం చెప్తాం, మళ్ళీ స్టేట్ వైడ్ వెళ్తాం.
మీకు
నా నియోజకవర్గంలో 52% నాకు ఓటింగ్ వచ్చింది.
52% మీకు వచ్చింది.
ఈ 52%లో ఒక 5% పొలిటికల్గా వాళ్ళని అకామిడేట్ చేయలేదు, లేదా పొలిటికల్గా వాళ్ళకి అవకాశం కలిపిలేదు అనే ఒక 5% ఆఫ్ పీపుల్ తప్పితే 47% of people are so happy. మీరు మళ్ళీ ఈరోజు సర్వే చేసుకోండి, మా పథకాల పైన వాళ్ళు హ్యాపీగానే ఉండరు. ఎందుకు ఉండరు? మేము చేస్తామనే నమ్మకంతోనే కదా ఓటేశారు. ఆ చేయని మిగతా పర్సంటేజ్ ఓటు ఉంటుంది తెలుసా? ఆ వైఎస్ఆర్ పార్టీకి కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, లేదా ఇతర పార్టీలకు పడిన ఓటు ఉంటుంది.
మిగతా
వారిని మీరు అడిగినప్పుడు అసంతృప్తే వ్యక్తం చేస్తారు. వాళ్ళు మేము ఇన్ని ఇస్తామన్నా మాకు ఆకర్షితులు కాని వారు ఇప్పుడు ఎట్లయితారని వారిని అడిగితే వాళ్ళు మాకు ఫేవర్ చెప్తారు.
అంటే తల్లికి వందనం సంబంధించి కూడా
ఎస్, డెఫినెట్గా we are success. మీరు చూడండి, ఇప్పుడు మేము వారు తల్లికి వందనం మేము ఇస్తున్నాము, వాళ్ళు ఏదో ఒకటి ఇచ్చారు అనుకోండి, వారికంటే ఎక్కువ ఇచ్చామా తక్కువ ఇచ్చామా? వారికంటే డెఫినెట్లీ ఎక్కువే ఇచ్చాం కదా, మరి we are సక్సెస్సే కదా
ఎక్కువే కదా, ఎక్కువే ఇచ్చారు. ప్రజల నుంచి అంటే కొంతవరకు ఏమైనా ఉన్నా సరే మేజర్ పార్ట్ అయితే సాటిస్ఫాక్షన్ కలిగి.
డెఫినెట్లీ. మనము 100కి 100 మంది, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 10 మందిని కన్నా ఒక తల్లిదండ్రి 10 మందిని స్కూల్కి పంపిస్తారు, అందరూ కూడా ఎడ్యుకేటెడ్ అయ్యి వచ్చి ఐఏఎస్ అవ్వరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉంటారు. దాంట్లో ఒక నలుగురే సక్సెస్ అవుతారు, ఆరుగురు ఫెయిల్యూర్ అవుతారు అనుకోండి. అంత మాత్రాన ఆ తండ్రి ఫెయిల్యూర్ కాదు కదా. One success is also success. వాళ్ళలో ఒక్కడు ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉన్న ఆ తండ్రి పేరు చెప్తాడు కదా. కాబట్టి నేనేమంటానంటే ఒక 5 కోట్ల మంది ఆంధ్ర రాష్ట్రంలో కోటి మంది పిల్లలు ఉన్నా 68 లక్షల మంది పిల్లలకి మనము తల్లికి వందనం ఇచ్చినామంటే we are success. ఈరోజు ఎవరో ఆ 10 మంది లేదు మాకు ఇలా మీకు లేదు అన్నారని వారినే మనం ఎందుకు తీసుకోవాలి? వారు ఎవరు చెప్పేదా? ఆ ఈయన వారు 4 ఫ్లోర్లు బిల్డింగ్ కట్టుకొని ఇద్దరు పిల్లలు ఉంటారు, మాకు ఇచ్చుంటే బాగుండు అని ఉంటుంది. మరి 4 ఫ్లోర్లు బిల్డింగ్ కట్టినోడికి మనం తల్లికి వందనం ఇస్తామని ఎక్కడా చెప్పలేదే.
అవును.
నిరుపేద కుటుంబాలు, బాగా చదువుకునే కుటుంబాలకి, ఫీజు కట్టలేని వారికి తల్లికి వందనం కింద ఇస్తాము అంటాం. ఇప్పుడు రేషన్ కార్డు, పెన్షన్ 5 కోట్ల మందికి పెన్షన్ ఇచ్చినా తీసుకునే సిద్ధంగా ఉంటారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. బట్ పెన్షన్ అనే కార్యక్రమం ఏంటికి పెట్టాం మనం? వయసైన వారికి ట్యాబ్లెట్స్, ఆ టైంలో ఎవరైనా పిల్లలు చూడకపోయినా కూడా this is for their రెస్పాన్సిబిలిటీగా మా నాయకుడు నందమూరి తారక రామారావు గారు he has started pension.
అవును.
దాన్ని మా నాయకుడు నారా Chandrababu Naidu ప్రతి సమయంలో పెంచుకొని వచ్చింది. 200ది 2000 చేసిన చరిత్ర తెలుగుదేశందే. 2000ది 3000 చేయడానికి 5 ఏళ్ళు తీసుకునే, 3000ది 4000 మేము గెలిచిన తక్షణం ఇస్తామంటే 1 డే బిఫోర్ ఇస్తున్నాము.
తక్షణమే చేశారు.
ఇంకా కొందరికి ఇస్తే బాగుండు అని ఉంటుంది, బట్ ఇవ్వడానికి నిధులు కూడా కావాలి కదా. మన రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. మరో 10 లక్షల కోట్లు అప్పిస్తే తీసి ఇచ్చేవచ్చు, వద్దనేది ఏం లేదు. ఈ అప్పు ఎవరు కట్టాలి? Who is responsibility?
అసెంబ్లీలో మాట్లాడుతున్నారా?
డెఫినెట్గా అవకాశం వచ్చి నాకు అడవిపల్లి రిజర్వాయర్ నీరు కావాలి, ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చామని అడిగాను.
ఏ అంశాలు అంశాలు లేవనెత్తారు?
మున్సిపల్ని స్మార్ట్ టౌన్ ఇది చేస్తాను, నాకు అండర్ గ్రౌండ్ కేబుల్ వాటర్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ మా మున్సిపాలిటీలో లేదు, మున్సిపాలిటీ నుండి కార్పొరేషన్ అప్గ్రేడ్ అయ్యి 10 years అయింది, నాకు నిధులు కావాలని అడిగాను. షుగర్ ఫ్యాక్టరీని మా రైతులకి ఇబ్బంది కలిగింది, మూసేసి కూడా 10 years అవుతుంది, మా రైతుల షేర్స్ కానీ వాళ్ళకి రావాల్సినవి రాలేదని వాటిపైన మాట్లాడాను.
మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఫస్ట్ టైం వెళ్ళి అనుకున్నారు, ఎలా ఎక్స్పీరియన్స్ చేశారు?
15 yearsగా రాజకీయాల్లో ఉన్నాము అంటే ఎమ్మెల్యేనే కావాల్సిన అవసరం లేదు కదా. ఒక 15 సంవత్సరాలుగా రాజకీయాలను అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా, రాజకీయాలను ఇష్టంగా చూసిన వ్యక్తిగా ఆంధ్ర రాష్ట్రం పట్ల అవగాహన ఉంది కదా. ఒకవేళ నేను ఈ రాష్ట్రంలో లేకపోయినా
అవగాహన అనేది
తల్లి బిడ్డకి జన్మనిస్తుంది, బిడ్డ పొద్దునే రాత్రి నిద్రపోతాడు, తల్లికి దూరంగానే ఉంటాం ఒక వయసు వచ్చాక. మళ్ళీ పొద్దున్నే లేచి స్కూల్కి వెళ్తాం, మళ్ళీ ఈవినింగ్ వస్తాము, మళ్ళీ ట్యూషన్కి వెళ్తాం, మళ్ళీ నైట్ వస్తాం, పడుకుంటాం. తల్లికి 1 గంట 2 గంట అందుబాటులో ఉంటాం. అంత మాత్రాన తల్లి ప్రేమకు దూరం అయినట్టు కాదు కదా. అట్లా నేను ఈ రాష్ట్రంలో లేకపోయినా నా ఆంధ్ర రాష్ట్రం ఎవర్రా నువ్వు అంటే తెలుగువాడు అంటాం, ఎక్కడి నుండిరా అంటే చిత్తూరు అంటాం, ఎక్కడి నుండిరా అంటే ఆంధ్ర రాష్ట్రం అంటాం.
అనే
సో ఆంధ్ర రాష్ట్రం నాకు మొట్టమొదట ప్రాధాన్యత, నా నియోజకవర్గం, నా కుటుంబ సభ్యులు. కాబట్టి ఎక్కడున్నా కూడా నా అబ్జర్వేషన్, నా ఆలోచన రాష్ట్రం పట్ల, నా నియోజకవర్గం పట్ల ఉండింది. అది నాకు ఈరోజు కలిసి వచ్చింది.
కలిసి వచ్చింది. చివరిగా మీ నియోజకవర్గ ప్రజలకి మీరు చెప్పాలనుకునేది?
నా నియోజకవర్గ ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి అభివృద్ధిలో కూడా సహకరిస్తే నా నియోజకవర్గాన్ని ఒక ఉన్నతమైన స్థానం, ఎందుకంటే చిత్తూరు అనగానే Chandrababu Naidu అంటారంటే ఆ కీర్తి మా చిత్తూరు తెచ్చుకునేది ఆల్రెడీ. మా చిత్తూరు హెడ్ క్వార్టర్స్ కూడా చిత్తూరు అంటే Chandrababu Naidu, Chandrababu Naidu అంటే చిత్తూరు, ఆంధ్ర రాష్ట్రానికి ఎలాగైతే పేరు మారిందో అలా నా నియోజకవర్గం కూడా 2 మెట్రోపాలిటన్ సిటీస్కి 2 గంటలు ట్రావెలింగ్ వ్యవధిలో ఉంది. అయినను వెనకబడి ఉంది, ఎందుకంటే బార్డర్ కాబట్టి. మా ముఖ్యమంత్రి గారిని ఒకటే అడిగాను నేను, చిత్తూరు జిల్లాలో జన్మించిన వ్యక్తిగా మనం కీర్తి పొందినాం సార్, అలాగే మా నియోజకవర్గానికి కూడా కొన్ని నిధులు ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో ఉంచితే ఇరు రాష్ట్రాల నుండి వెళ్ళే ప్రజలు ఈ నియోజకవర్గం ద్వారా పోయి వస్తూ మన కీర్తి ఇంకా పెరుగుతుంది అన్న దానికి వారు ఖచ్చితంగా సహకరిస్తున్నారు. వారి సహకారంతో మా నియోజకవర్గాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచే బాధ్యత నాది. ఆ అవకాశం ఇచ్చినందుకు నా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటారు.
Thank you sir, thank you అండి, thank you very much అండి.
Thank you Vamsi గారు.